యెహోవా, వేల్పులలో నీవంటివాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతికీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీవంటివాడెవడు? నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనము. యేసు మరణం ఒక ఘోరమైన విషాదం. దేవుని కుమారుడు, నిరపరాధి, మానవాళి పాపాల కోసం బలిగా మరణించాడు. శిలువపై ఆయనను క్రూరంగా చంపారు. కాని దేవుని శక్తి మరణాన్ని అధిగమించింది. 3. ప్రార్థన. ప్రభువైన దేవా, పాపం మరియు మరణం యొక్క బంధాల నుండి మమ్మల్ని విముక్తి చేయడానికి నీవు శిలువ వేదికపై బలిగా మారినందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరణ భయం నుండి మమ్మల్ని విముక్తి చేయడానికి, శాశ్వత జీవితం యొక్క ఆనందాన్ని అనుభవించడానికి మాకు సహాయం చేయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.